కృష్ణానదీ తీరాన వెలసిన పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీశైలం. ఇక్కడ కృష్ణానది పాతాళగంగ రూపంలో ప్రవహిస్తుంటుంది. లక్షలాది మంది భక్తులు పాతాళగంగలో పవిత్ర స్నానాలు చేసి మల్లికార్జునుడి దర్శనం చేసుకుంటారు. నల్లమల పర్వత శిఖరాలపై కొలువు తీరిన మల్లికార్జునుడు వెలసిన శ్రీశైల పుణ్యక్షేత్రం మన దేశంలోని పురాతన శైవ క్షేత్రాలలో ఒకటి. AndhraPradesh లోని కర్నూలు జిల్లాలో కృష్ణానదికి కుడివైపున ఈ క్షేత్రం ఉంది. ఈ పర్వత శిఖరాన్ని సిరిధన్, సిరిగిరి, శ్రీపర్వతం, శ్రీనగం అని కూడా పిలుస్తుంటారు. శతాబ్దాలుగా శైవ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీశైల సందర్శనకు నిత్యం వేలాది మంది యాత్రికులు తరలివస్తుంటారు. మన ఇళ్లల్లో అనునిత్యం చేసుకునే పూజాధికాలలో ఆయా సందర్భాలలో శ్రీశైలస్య ప్రదేశే అంటూ చెప్పుకునే సంకల్పం ఈ క్షేత్ర ప్రాధాన్యతను మనకు తెలియచేస్తుంది. శ్రీశైల మల్లికార్జునలింగం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి కాగా, పక్కనే కొలువున్న భ్రమరాంబికాదేవి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి కావటం విశేషం. జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఒకే ఆవరణలో ఉండటం శ్రీశైల క్షేత్ర ప్రత్యేకత. ఇక్కడ మల్లికార్జున లింగానికి భక్తులు ఎవరైనా సరే స్వయంగా అభిషేకం చేసుకునే సదుపాయం ఉండటం మరో విశేషం. భక్తులు నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి జ్యోతిర్లింగాన్ని స్పృశించి అభిషేకం, అర్చన చేసుకోవచ్చు. ఇందుకు కులాలు గాని మతాలు గాని అలాంటి భేదాలు ఏమీ అడ్డురావు. చరిత్ర ప్రశస్తి. క్రీస్తు శకం నాలుగో శతాబ్ది కాలం నుంచి శ్రీశైలం ప్రఖ్యాతి చెందింది. ఈ పర్వత శ్రేణిని తొలుత సిరిధన్గా, తరువాత నల్లమలగా పిలుస్తున్నారు. ఈ పర్వత శ్రేణిలో మనకు కనిపించే నాసిక్ గుహలను శాతవాహనుల కాలం నాటి పులోమావికి చెందినవని చరిత్రకారులు చెబుతుంటారు. క్రీస్తు శకం నూట రెండు నుండి నూట ముప్పై సంవత్సరాల మధ్య కాలంలో దక్కన్ ప్రాంతాన్ని పాలించిన రాజు పులోమావి. ఆంధ్ర ప్రాంతాన్ని పాలించిన శాతవాహనులు అత్యంత పురాతన రాజవంశానికి చెందినవారు. వారి పాలన క్రీస్తు శకం మూడవ శతాబ్ది వరకు కొనసాగింది. ఇక్ష్వాకులు శాతవాహనులకు సామంతరాజులుగా కొన్ని ప్రాంతాలను పాలించారు. ఇక్ష్వాకులనే శ్రీపర్వతీయులని కూడా పిలుస్తుంటారు. వారు నాగార్జున కొండ వద్ద విజయపురిని నిర్మించి దక్కన్ తూర్పు ప్రాంతాన్ని పాలించారు. కొత్త నాగ కుటుంబానికి చెందిన శాతవాహన యువరాణి వద్ద సుబేదారుగా పనిచేసిన పల్లవ శ్రీముఖవర్మ తరువాతి కాలంలో శాతవాహన సామ్రాజ్యాన్ని ఆక్రమించాడు. తర్వాత అతడు ఇక్ష్వాక రాజు పురుషదత్తుణ్ణి ఓడించి వారి సామ్రాజ్యాన్ని కూడా ఆక్రమించుకున్నాడు. ఈ క్రమంలో శ్రీశైలం మూడవ శతాబ్ద కాలంలో పల్లవ రాజుల ఆధీనంలోకి వచ్చింది. పల్లవ వంశానికి చెందిన త్రిలోచనవర్మ ఇక్కడి అటవీ ప్రాంతాన్ని నరికివేసి దానిని బ్రాహ్మణులకు నివాసయోగ్యంగా మార్చాడు. తరువాత కరికాల చోళుడు ఆయన్ని ఓడించి ఈ ప్రాంతానికి రాజయ్యాడు. నాలుగో శతాబ్ది కాలంలో ఈ ప్రాంతాన్ని పాలించిన వాకాట రుద్రసేనుడు మగధ చంద్రగుప్తుడి రెండో కుమార్తె ప్రభావతిని వివాహమాడాడు.
రుద్రసేనుడి మరణానంతరం ప్రభావిత తన ముగ్గురు కుమారులతో కలిసి ఈ ప్రాంతాన్ని పాలించింది. ఆ సమయంలో వాకాట, మగధరాజ వంశాలు రెండూ శ్రీశైల ప్రాంతాన్ని అభివృద్ధి చేశాయి. చాళుక్యుల తర్వాత ఈ ప్రాంతం కాకతీయుల పాలనలోకి వచ్చింది. నాలుగో విక్రమాదిత్యుడి మరణానంతరం చాళుక్యులను ఓడించిన కాకతీయులు ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకొచ్చారు. వారు తెలుగు ప్రజలందరినీ కలిపి విశాల కాకతీయ సామ్రాజ్యాన్ని నిర్మించారు. పదకొండు వందల పది పదకొండు వందల యాభై మధ్య కాలంలో ఈ ప్రాంతాన్ని పాలించిన రెండో ప్రోలయ చాళుక్యులను ఓడించి తెలంగాణ ప్రాంతాన్ని తమ రాజ్యంలో కలుపుకున్నాడు. పన్నెండు వందల అరవై రెండు పన్నెండు వందల తొంభై ఆరు మధ్యకాలంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రుద్రమదేవి తరువాత ప్రతాపరుద్రుడు రాజయ్యాడు. ప్రతాపరుద్రుడు తన భార్యతో కలిసి శ్రీశైల మల్లికార్జునుని పూజించి తులాభారంతో నిలువెత్తు స్వర్ణాభరణాలను సమర్పించాడు. మల్లికార్జునుడి మధ్యాహ్న పూజల కోసం పేకేటి కొమ్మయ్య తన రాజ్యంలో కొంత భాగాన్ని దానం చేశాడు. కాకతీయుల తర్వాత ఈ ప్రాంతాన్ని రెడ్డి రాజులు ఏలారు. ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకున్న ప్రోలయ వేమారెడ్డి తన పాలనలో పాతాళగంగకు అహోబిలానికి మెట్లు నిర్మించాడు. తరువాత పాలించిన అనవేమారెడ్డి పదమూడు వందల డెబ్భైలో వీర శిరోమండపాన్ని నిర్మించాడు. తరువాత పద్నాలుగు వందల ఇరవై రెండులో రెడ్డి రాజుల్ని ఓడించి విజయనగర రాజులు ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఆంధ్ర ప్రాంతాన్ని పాలించిన శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, కదంబులు, పల్లవులు, చోళులు, రాష్ట్రకూటులు, చాళుక్యులు, కాకతీయులు, రెడ్డి రాజులు, విజయనగర రాజులు, మహారాష్ట్రుల వంటి రాజులందరూ శ్రీశైల మల్లికార్జునుడిని తమ ఇష్టదైవంగా ఆరాధించారు. వీరిలో శ్రీశైల ఆలయ నిర్మాణంపై కాకతీయులు శ్రద్ధ చూపారు. శ్రీశైలం అభివృద్ధికి కాకతి గణపతి దేవుడు ఏటా పన్నెండు వేల బంగారు నాణాలను వెచ్చించేవాడట. గణపతి దేవుని సోదరి మైల మహాదేవి మల్లికార్జున ఆలయాన్ని నిర్మించారు. మరి సాహిత్యంలో శ్రీశైల ప్రస్తావన ఏంటో తెలుసుకుందాం. పూర్వకాలంలో అన్ని పురాణాలలో శ్రీశైల క్షేత్ర ప్రస్తావన ఉంది. పద్మపురాణంలో ఇరవై అధ్యాయం, మార్కండేయ పురాణంలో పదకొండవ అధ్యాయంలోని ఉత్తరకాండంలోను, రుద్ర సంహితలోని శివపురాణం ఆరో అధ్యాయంలోను, ఆదిత్య పురాణం, మహాభారత వనపర్వం, భాగవత దశమస్కంధం, హరివంశంలోని శేషధర్మం, స్కందపురాణం వంటి గ్రంథాలలో శ్రీశైల క్షేత్ర వర్ణన ఉంది. అదేవిధంగా ఆదిశంకరుల శివానందలహరి, సోమేశ్వరుడి కథా సరిత్సాగరం, సిద్ధనాథుని రసరత్నాకరం, భవభూతి మాలతీమాధవం, బాణభట్టు కాదంబరి, శ్రీహర్షుడి రత్నావళి, నన్నయ భారతం, జక్కన విక్రమార్క చరిత్ర, పాల్కురికి సోమనాథుడి బసవ పురాణం వంటి గ్రంథాలతో పాటు తెలుగు, తమిళ, కన్నడ, మరాఠీ భాషా గ్రంథాలలో సైతం శ్రీశైల ప్రస్తావన ఉంది. హుయాన్ సాంగ్ వంటి విదేశీ పర్యాటకులు సైతం తమ పుస్తకాల్లో శ్రీశైల క్షేత్ర ప్రాశస్త్యాన్ని ప్రస్తావించారు.
అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన భ్రమరాంబికాదేవి ఆలయం ఇక్కడ అపూర్వ శిల్ప సంపదతో నిండి ఉంటుంది. ప్రధాన ఆలయం వెనుక భాగంలో మనకు తుమ్మెద ఝుంకారం వినిపిస్తుంటుంది. మల్లికార్జునుడి గుడిలో మాదిరిగా ఇక్కడ భక్తులను గర్భగుడిలోకి అనుమతించరు. ఈ క్షేత్రాన్ని అనుసంధానిస్తూ దేశంలోని వివిధ నగరాల నుంచి రోడ్డు మార్గంలో బస్సు సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. గుంటూరు, హుబ్లీ రైలు మార్గంలో మార్కాపురం స్టేషన్లో దిగి ఈ క్షేత్రాన్ని చేరుకోవచ్చు. దేశంలోని వివిధ నగరాల నుంచి విమానాల్లో సమీపంలోని హైదరాబాద్కు చేరుకొని అక్కడ నుంచి రోడ్డు మార్గంలో శ్రీశైల క్షేత్రానికి చేరుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆశ్చర్యకరమైనటువంటివి అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మరి మీరు మా ఛానల్ Subscribe చేసుకోండి. అంతేకాకుండా మీ సూచనల్ని, సలహాల్ని కూడా మాకు పంపించండి. తప్పక పంపించండి. పంపిస్తారు కదా.
కోరిన కోర్కెలు తీర్చుతూ భక్తుల పాలిట కొంగు బంగారమై శ్రీశైలంపై భ్రమరాంబ సమేతుడై కొలువున్నాడు MallikarjunaSwamy. ఎంతో పరమ పవిత్రమైన ఈ క్షేత్రం భారతదేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇంతటి మహిమాన్వితమైన శ్రీశైల క్షేత్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీశైలం ఒక భాస్కర క్షేత్రం. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారు. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారు. ఈ క్షేత్రాన్ని ఒకసారి దర్శించినా ముక్తి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ ఉన్న పాతాళ గంగలో స్నానాలు ఆచరిస్తే పాపాలు పోతాయని, మోక్షం లభిస్తుందని భావిస్తారు. శ్రీశైలానికి సిరిగిరి, శ్రీగిరి, శ్రీపర్వతము, శ్రీశైలము మొదలైన నామతరాలు ఉన్నాయి. శ్రీ అనగా సంపద, శైలమంటే పర్వతం కనుక శ్రీశైలమంటే సంపద కలిగిన పర్వతమని అర్థం. క్రీస్తు శకం పదమూడు వందల పదమూడులోని ఒక శాసనాన్ని అనుసరించి మహేశ్వరులు శ్రీకైలాసం పైన నివసించారని, అందుకే దీనికి శ్రీకైలాసం అనే పేరు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన ఈ ప్రాచీన పుణ్యక్షేత్రం కర్నూలు జిల్లాలోని నల్లమల్లలోని దట్టమైన అటవీ ప్రాంతంలో కృష్ణానది తీరంలో సముద్ర మట్టానికి పదిహేను వందల అడుగుల ఎత్తులో ఉంది. అలాగే శ్రీశైల శిఖరం సముద్ర మట్టానికి రెండు వేల మూడు వందల అడుగుల ఎత్తులో ఉంది. మరో ముఖ్య విశేషమేమిటంటే ఇక్కడ నివసించే కొండజాతి వారు మల్లన్నను తమ అల్లుడిగా, భ్రమరాంబిక అమ్మవారిని తమ కూతురిగా భావిస్తారు. ఇక్కడ పూజలలో కూడా వీరు పాలు పంచుకుంటారు. ఇక్కడ శివరాత్రి సందర్భంగా నిర్వహించే రథోత్సవంలో వీరే రథాన్ని లాగుతారు. స్వామివారి ఆలయాన్ని శాతవాహనులు, పల్లవులు, కాకతీయులు, విజయనగరాధీశులు ఇలా ఎంతోమంది అభివృద్ధి సేవ చేస్తూ వచ్చారు.
ఈ ఆలయం గురించి పురాణాల్లో ప్రస్తావన ఉంది. స్వామివారిని త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు వనవాస సమయంలో సీతా సమేతుడై వచ్చి దర్శించుకున్నాడట. అలాగే ద్వాపర యుగంలో పాండవులు కూడా స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రులయ్యారని చెబుతారు. ఎంతోమంది ఋషులు స్వామివారి ఆలయం ఉన్న ప్రాంతంలో తపమునరించి ముక్తి మార్గం పొందారు. అలాగే శ్రీ శంకరాచార్యుల వారు స్వామివారి ఆలయ ప్రాంగణంలోనే అమ్మవారి మీద భ్రమరాంబికాష్టకాన్ని, శివునిపై శివానందలహరిని రచించారు. శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవది, అష్టాదశ శక్తిపీఠములలో ఆరవది మరియు దశ భాస్కర క్షేత్రములలో శ్రీశైలం ఆరవది. ఆలయ ప్రాంతం విషయానికి వస్తే ప్రధాన ఆలయాలు అయిన మల్లికార్జున మరియు భ్రమరాంబ వేరువేరుగా నిర్మించబడిన ప్రత్యేక ఆలయాలు, స్తంభాలతో కూడిన అనేక ఉప పుణ్యక్షేత్రాలు, మండపాలు మొదలైనవి ఉన్నవి. ఈ మొత్తం దేవాలయం చుట్టూ క్లిష్టమైన భారీ రాళ్లతో అత్యంత ఆకర్షణీయంగా ప్రాకారమును నిర్మించారు. ప్రాకారమునకు ముఖ్యంగా నాలుగు వైపులా నాలుగు ద్వారములు ఉన్నాయి. తూర్పు వైపు ఉన్న ద్వారం మహాద్వారం. స్థల పురాణం. పూర్వం అరుణాసురుడు అనే రాక్షసుడు ఈ ప్రపంచాన్ని పరిపాలించేవాడు. అతను చాలా కాలం పాటుగా గాయత్రి మంత్రం జపిస్తూ బ్రహ్మ కోసం తపస్సు చేసి ద్విపాదాలచే చతుష్పాదాలచే మరణం లేకుండా వరం పొందాడు. వరం ప్రభావంతో భయపడిన దేవతలు ఆదిశక్తిని ప్రార్థించారు. అమ్మవారు ప్రత్యక్షమయ్యి అరుణాసురుడు తన భక్తుడని గాయత్రీ మంత్రం జపిస్తున్నంత వరకు అతనిని ఎవరూ ఏమీ చేయలేరని చెబుతుంది. తర్వాత దేవతలు పథకం ప్రకారం దేవతల గురువు అయిన బృహస్పతిని అరుణాసురుని దగ్గరికి పంపిస్తారు. అరుణాసురుడు దేవగురువు బృహస్పతి రాక గురించి ఆశ్చర్యం వ్యక్తపరచగా, ఇద్దరం ఒకే అమ్మవారిని గాయత్రీ మంత్రంతో పూజ చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడికి వచ్చానని సమాధానం చెబుతారు. అందుకు అరుణాసురుడు దేవతలు పూజ చేసే అమ్మవారిని నేనెందుకు పూజ చేయాలని అహంకరించి గాయత్రీ మంత్రం జపాన్ని మానేస్తాడు. దానికి కోపించిన ఆదిశక్తి తుమ్మెద రూపం ధరించి అసంఖ్యాకంగా భ్రమరాలని సృష్టిస్తుంది. ఆ భ్రమరాలు అరుణాసురుడిని అతని సైన్యాన్ని సంహరిస్తాయి. కనుక అప్పటి నుండి అమ్మవారు భ్రమరాంబికగా ప్రాచుర్యం పొందింది.
ఆలయ చరిత్ర చెప్పాలంటే చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి తెలుసుకుందాం. చంద్రవతి యొక్క కథ. సాహిత్య ఆధారాల ప్రకారం శ్రీశైలం దగ్గరలో ఉన్న చంద్రగుప్త పట్టణమును పరిపాలించే రాజు యొక్క కూతురు ఈ చంద్రవతి. చంద్రవతి ఆమె తండ్రికి దూరంగా శ్రీశైల కొండల్లో కొంతమంది సేవకులతో ఉండేది. ఒకరోజు ఆమె పశువులు ఒక శివలింగమును పోలి ఉన్న సహజరాతి నిర్మాణం పైన నిలబడి అది దానితో పాలతో అభిషేకం చేయడంతో ఆమె శివుడి యొక్క స్వీయ లింగముగా భావించి రోజు పూజలు నిర్వహిస్తుండేది. ప్రతిరోజు మల్లెపూల దండను స్వామివారికి సమర్పిస్తూ ఉండేది. ఆమె భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై వరము కోరుకోమ్మని అడగగా, నేను మీ శిఖరముపై ఉంచిన మల్లెపూల దండ ఎన్నటికీ వాడిపోకుండా శాశ్వతంగా ఉండేలా వరం ప్రసాదించమని అడిగింది. అప్పుడు శివుడు ఆ మల్లెపూల దండను శిరముపై గంగా చంద్రవంకల మధ్య ధరిస్తాడు. ఇలా తలపై మల్లెపూల దండ ధరించాడు కావున స్వామి మల్లికార్జునుడయ్యాడని ప్రతీతి. వాసుమతి యొక్క కథ. వాసుమతి ఈ పర్వతం పైన బ్రహ్మ గురించి తపస్సు చేసింది. బ్రహ్మ ఆమె తపస్సుకు ఆనందించి ఆమెకు కనిపించాడు. అప్పుడు ఆమె పేరును శ్రీగా మరియు అదే పేరుతో వచ్చేలా ఈ కొండను శ్రీశైలంగా పేరు పెట్టాలని కోరింది. కనుక అప్పటి నుండి శ్రీశైలంగా పిలువబడుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఇక ప్రధాన ఆలయం లోపల ఆవరణలో ఐదు ఆలయాల సమూహం మరియు నవబ్రహ్మ దేవాలయాలు అనే తొమ్మిది ఆలయాలు, మరికొన్ని చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి శ్రీ మల్లికార్జునుని దేవాలయం. అభేద్యమైన ప్రాకారం లోపల నాలుగు మండపములతో అపూర్వమైన శిల్ప సంపదతో అలరారే అందమైన దేవాలయం. ప్రధాన గర్భాలయం మాత్రం ఎటువంటి శిల్పాలు లేకుండా సాధారణ నిర్మాణము, ముష్కరుల నుండి రక్షణ కొరకు గట్టిగా కట్టబడినట్టు ఉంటుంది. భ్రమరాంబిక అమ్మవారి గుడి. భ్రమరాంబిక అమ్మవారి దేవాలయం అద్భుతమైన శిల్పకళతో, అందమైన శిల్పతోరణాలతో కూడిన స్తంభాలతో అత్యద్భుతంగా ఉండును. ఆంధ్రదేశంలోనే అత్యంత విశిష్టమైన శిల్పకళ కలిగిన దేవాలయముగా వినుతికెక్కినది. ఈ దేవాలయంలో గర్భాలయ వెనుక భాగమున గోడకు చెవి ఆంచి ఉంటి జుమ్మనే భ్రమరనాదం వినిపిస్తుందని చెబుతారు. నంది మండలం. ఆలయం యొక్క మహాద్వారం దాటిన వెంటనే ఈ నంది మండలం ఉంటుంది. ఇది పెద్ద పరిమాణంతో కలిగిన స్తంభాలతో చదరపు ఆకారంలో ఈ మండపం ఉంది. ఈ మండపమునకు నలభై రెండు స్తంభాలు కలిగి అందులో తూర్పు వైపు ఉన్న వాకిలిలో మరియు మధ్యలోని నాలుగు స్తంభములు బంగారు వర్ణాలతో అలంకరించబడిన రూపకల్పన కలిగి ఉంటాయి.
తక్కిన స్తంభాలు సాధారణంగా ఉంటాయి. ఈ మండపం స్తంభాలపై అరుదైన శిల్పకళ చెక్కబడి ఉంటుంది. ఈ అలంకరణలు స్పష్టంగా విజయనగర కాలం నాటివిగా ఉంటాయి. వీరశిరో మండపం. ఈ వీరశిరో మండపం క్రీస్తు శకం పదమూడు వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో రెడ్డిరాజు అనావయమరెడ్డి నిర్మించారు. నంది మండపానికి పశ్చిమాన ఈ వీరశిరో మండపం నిర్మించబడి ఉంటుంది. ప్రస్తుతానికి ఈ మండపం పదహారు స్తంభాలు కలిగిన ఒక సాధారణ నిర్మాణంగా ఉంది. మనోహర గుండం శ్రీశైలంలో తప్పకుండా చూడవలసిన వాటిలో ఇది ఒకటి. దీనిలో గొప్పతనం ఏమిటంటే చాలా స్వచ్ఛమైన నీరు ఈ గుండంలో ఉంటుంది. శ్రీశైలం చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది. అంత ఎత్తులో కూడా ఈ రాళ్లలో ఇంత చక్కని నీరు ఉండటం నిజంగా చూడవలసిందే. నాగప్రతిమలు, పంచపాండవుల దేవాలయాలు. పాండవులు మల్లికార్జునుని దర్శించుకొని వారి పేరున ఐదు దేవాలయాలను ప్రధాన దేవాలయ వెనుక భాగంలో నిర్మించి శివలింగమును ప్రతిష్ఠించారు.